Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
medchal జిల్లా కీసర మండల్ చేర్యాల గ్రామం సర్పంచ్ ధర్మేందర్ పదవీ కాలం ముగియడంతో తనకు సహకరించిన వార్డు మెంబర్లకు మరియు గ్రామ పెద్దలకు, రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు, ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు మరియు అన్నదమ్ములకు, యూత్కు పాదాభివందనాలను తెలియజేశారు. తను చేసిన మంచి పనులు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేమని మనోభావాలకు గురైన సర్పంచ్ తన సొంత ఖర్చులతో చీర గ్రామం అభివృద్ధికి పాటుపడ్డ సర్పంచ్ మళ్ళీ మాకు అవసరం వస్తే సర్పంచ్గా గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్న సర్పంచ్.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇవాళకి పోయిన ఏడాది 5 ఏళ్ల కిందట మనకు నన్ను గెలిపించిన ఇదే ఫిబ్రవరి 2 రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈనాటికి ఈ ఫిబ్రవరి 2 వరకు నాకు ఈ 5 సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. సర్పంచ్గా నన్ను గెలిపించిన చేర్యాల గ్రామ ప్రజానికానికి, మహిళలకు, ముఖ్యంగా మహిళా తల్లులకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ ఉప సర్పంచులు, అలాగే నాకు సహకరించిన బీజేపీ పార్టీ నుంచి తిరుమల రెడ్డి అన్న గారు, అలాగే సీనన్న గారు, ముఖ్యంగా ముత్యమన్న గారు, సత్యనారాయణ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కోలా కృష్ణ యాదవ్ గారు, అలాగే నరసింహరావు గారు, ఏలూరు శ్రీనివాసరావు గారు, అలాగే కోలా నరసింహ యాదవ్ గారు, అందరూ పేరు పేరున అందరికీ పేరు పేరున నమస్కారాలు. నన్ను గెలిపించినందుకు ఇవాళ 5 రోజులు పూర్తి కావడం, 5 ఏళ్ళు పూర్తి కావడం వల్ల గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఎక్కడో ఉన్న నన్ను నా మీద నమ్మకం పెట్టుకొని గ్రామస్తులు, యువత, గ్రామ పెద్దలు, గ్రామ ఆడపడుచులు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇవాళకి ఊర్లో ఎంతో డెవలప్ చేసినాం. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, పైప్ లైన్స్ కావచ్చు, వివిధ కాలనీలకు వాటర్ లైన్లు కావచ్చు, అన్ని రోడ్లు కావచ్చు, అన్నీ చేయడం జరిగింది. 90% చేయడం జరిగింది. అలాగే మనకు గ్రామం నుంచి 12 లక్షలు నా సొంతంగా యూత్ క్లబ్ కట్టించడం జరిగింది. సొంతంగా నేను 12 లక్షలు పెట్టడం జరిగింది. ఉప సర్పంచ్ గారు 3 లక్షలు పెట్టడం జరిగింది. రామ్కి నుంచి 8 లక్షలు తీసుకోవడం జరిగింది. అలాగే గీతాంజలి కాలేజీ నుంచి 4 లక్షలతో యూత్ బిల్డింగ్ నిర్మించడం జరిగింది వివిధ దాతలతో. అలాగే రోజ్గార్ బిల్డింగ్ కూడా 5 లక్షలు నా సొంతంగా, 5 లక్షల రూపాయలు నా సొంతంగా పెట్టిన. అలాగే డంపింగ్ యార్డ్ నుంచి 8 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే రోజ్గార్ బిల్డింగ్కి ఉప సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారు 1.5 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకోటి యూత్ క్లబ్కి రామరెడ్డి గారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే నాతోటి 12 మంది సహకరించిన వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మరి ఎప్పుడు కూడా ఈ గ్రామానికి ఎప్పటికి కూడా రుణపడి ఉంటా. అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పటికీ సర్పంచ్గా ఉన్నా లేకున్నా గ్రామ ప్రజానికానికి ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేస్తూ, మరొకసారి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇట్లు మీ సర్పంచ్ తుంగ ధర్మేందర్.